డిప్యూటీ ఇంజనీర్ గారిని సందేశం ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
సభకు నమస్కారము. ఎక్కువ టైం లేదు కాబట్టి ఒకటే నా మనసులో తట్టింది చెప్తున్నాను, ఎక్కువ మిగతాదంతా కామన్ కాబట్టి. మన ఇంతకుముందు డాక్టర్ పూర్ణచంద్రరావు గారు ఒకటే చెప్పారు, మనము ఇంత పాపులేషన్ ఉంది in Telangana and Andhra, but 3,70,000 ఇక్కడ తెలంగాణలో ఉంది, 3,20,000 ఆంధ్రాలో ఉంది. బట్ ఒక పొలిటికల్గా మనం గ్రో కాలేకపోతున్నాం. అంటే యాక్చువల్గా ఏంటంటే మనం ఉన్నాము అని తెలవడానికి, గవర్నమెంట్కు రిప్రజెంట్ చేయడానికి ఏదైనా ఒకటి ఇప్పుడు ఈ మన ఇందిరా పార్కు లేదంటే విజయవాడ అలాంటిది ఏదైనా ప్రోగ్రాం పెట్టి ఫస్ట్ మన ఉనికిని చాటుకోవాలి. చాటుకోవాలంటే ఒక మంచి బృహత్తరమైన ప్రోగ్రాము పెట్టుకొని ఏదన్నా చేస్తే తప్పకుండా మనకు అంటే ఇప్పుడు పబ్లిక్లో కూడా ఈ కమ్యూనిటీ నుండి ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎమ్మెల్సీ కానీ ఎవరు లేరు అనే పరిస్థితి ఉంది. కాబట్టి ఒక ప్రోగ్రామ్ చేస్తే బాగుంటుంది. దానికి మన పూర్ణచంద్రరావు గారే కొద్దిగా ఇనిషియేట్ తీసుకుంటే మనం అందరం సక్సెస్ అవుతాం అనుకుంటున్నాను. Thank you for giving opportunity. Okay, thank you.
Thank you sir, thank you very much.